నేను విజేంద్ర ఎమ్ ఎల్ ఎట్బాడే హ్యాంక్ మాట్లాడుకుంటు ఇంకా యారు ఏర్ అది కన్సల్టేషన్ ఎత్కొంట తా అవురప్ప పదయాత్ర మాట్టు నేను హూరు ఆతీయ బాడీజ్ కోనసా ఇం నమ్మ హిందే నేను హిందాక నమ్మూర పొందా బజెపి కర్ణాటక బిగ్ అసలు బ్లాక్మేల్సే అప్ప మన రమేష్ జాబి బ్లాక్మేల్ ఇవ్వరు అప్ప మప్పుడు

కుటుంబ ఎలా మనీ మనీ పేపర్ పేపర్ దగ్గర ఇది విజయ్ ఫిఫ్టీ పర్సెంట్ సింపెనీ పదాధికారి ప్రధాన కార్యక్షుడు ఉపాధ్యక్ష